హాయ్ ఫ్రెండ్స్లు, బాగున్నారా? ఎండనక వాననక రెయ్యనక పగలనక వీడియో చేస్తున్నా. చూసినావా ఎంత ఎండ? చూడండి, ఈ లొకేషన్ చూడండి ఎట్లుందో. చూసినారా? నచ్చిందా? బాగుందా? నచ్చితే ఒక లైక్ కొట్టాలా, ఓకేనా? ఏమంటావు ఫ్రెండ్స్? ఇగో ఎండ ఎట్ట తగులుతుందో, బా మస్తు ఎండ. ఎండలో చేస్తున్నా, ఎందుకంటే చేయాలా, నా అభిమానుల కోసం నేను చేస్తా, పక్కా చేస్తా వీడియో. నా అభిమానులు అంటే నాకు ఇష్టం, మీరంటే నాకెంతో ఇష్టం. మరి నన్ను ఆదరించే అభిమానులంటే మరి మరి సలాం చేస్తా, ఇష్టం ఇష్టం. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఈ మధ్య నేను షూటింగ్లలో పోయి తిరుగుతున్నా, అందుకే నాకు బిజీగా అయిపోయింది. లాంగ్ వీడియో చిన్నది చేస్తున్నా, కొంచెం మొత్తం చూడండి, ఆఫ్ చేయకండి ఫ్రెండ్స్. ఎక్కడెక్కడో నుంచో, ఆంధ్ర నుంచి అంట, తెలంగాణ నుంచి అంట, శ్రీకాకుళం నుంచి అంట, ఎక్కడెక్కడో, అబ్బా అబ్బా అబ్బా, ఏం పబ్లిక్ ఫ్రెండ్స్. షూటింగ్కు విజయ్ దేవరకొండ షూటింగ్ నడుస్తుంది. అయితే గండిపేట దగ్గర పోయినా, అబ్బా, ఏం పబ్లిక్, ఆడోళ్ళు మొగోళ్ళు, అబ్బా అబ్బా అబ్బా, ఫుల్ పబ్లిక్ ఫ్రెండ్స్. అయితే ఆ షూటింగ్లో హీరో హీరోయిన్కి సపరేట్ ఉంటుంది ఫుడ్డు, ఆర్టిస్టులకు అంటే డైలాగు చెప్పే ఆర్టిస్టులకు సపరేట్ ఉంటుంది ఫుడ్డు, జూనియర్ ఆర్టిస్టులకు సపరేట్ ఉంటుంది ఫుడ్డు. ఇక అయితే మేము దాంట్లో నాది అఘోర వేషం ఉంది. అయితే అది తీద్దాం అనుకున్న వీడియో, కానీ డైరెక్టర్ తీయనీలే, ఎందుకంటే ఫోన్ పగలగొడతారంట ఫ్రెండ్స్. అఘోర గెటప్ ఉన్నది, ఐదు మంది వేసినాము అఘోర లెక్క. అసలు ఫోటో తీసుకొని కూడా ఛాన్స్ ఇవ్వలే నాకు, వద్దన్నారు. అయితే అఘోర గెటప్ నాది. అయితే మాకు వేషం వేసుకొని మాకు షూటింగ్ ఒక అర్ధ గంట అయితే రెడీ అవుతుంది అనగా అన్నం తినరా పోండి అని పోయినాం. ఆ గెటప్లో పోయినాము, దడుచుకుంటున్నారు పబ్లిక్. వామ్మో, ఈ మమ్మల్ని చూసి మా ముఖాలు మేమే చూసుకోలేకపోతున్నాము. ఎంత భయంకరంగా ఉన్నాం. నేను అద్దంలో చూసుకుంటే నాకే భయం వేసింది. నా గెటప్ ఏమనుకోకండి, చెప్పనీకి రాకపోతే ఏమనుకోకండి. ఇంత పెద్ద జుట్టు, మీసాలు, గడ్డము, అబ్బా, అయ్యో, అయ్యో, అయ్యో. ఈ ఖతర్నాక్ చేసినారు. ఇక నా ఫేస్ నేను చూసుకోవాలంటే నాకే భయం వేస్తుంది, అంత బాగా చేసినారు. ఇక నేను పోయినాం, ఐదు మంది పోతే అన్నం మంచిగా పెట్టినారు. అంటే ఈ ఇట్లా వేషాలు వేసేటోళ్ళకు ఫుడ్ మంచిగా పెడతారు, జూనియర్ ఆర్టిస్టులకు సరిగా పెట్టరు అన్నం.
అందుకే జూనియర్ ఆర్టిస్టులకు విలువలేదు. ఏదైనా పాత్ర ఉంటుంది చూడు, వాళ్ళకి మంచిగా పెడతారు. మంచి ఫైటర్లకు కానీ, డ్యాన్సర్లకు కానీ, మళ్ళీ నిన్ను గెటప్ వేసిన చూడు, అట్లా వేషం వేసే వాళ్ళకు కానీ ఫుడ్ బాగా పెడతారు. అయితే బాగా పెట్టినారు, మంచిగా పెట్టినారు ఫుడ్. ఇంకా అన్నీ చెప్పొద్దు, ఏమేమి ఉంటుంది అంటే చెప్తా కొన్ని అవి కూడా. చికెన్ ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, కారం ఉంటుంది, ఏదైనా వేసుకోండి, అన్నం ఎంత తింటూ అంత తిను పెడతారు. కానీ పడేయొద్దు అంటారు. మళ్ళా పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏమో రెండు ఏమంటారేమో ఇంత ఇంత లావు ఉంటాయి, ఇంత ఎడల్పు ఉంటుంది, అది ఏమంటారేమో ఆంధ్ర వాళ్ళు చేస్తారన్నమాట. అవి రెండు ఇడ్లీ, రెండు ఓళ్ళు ఉన్నాయి, మసూరు, అది మసూరు ఏమో బజ్జీలు అవి. అవి తెలంగాణలో చెప్పనీకి చెప్తే బాగుంటుందని ఇక అదే ఇంకా అన్నీ నాకు చెప్పనీకి వస్తుంది సరిగా. అవి మంచిగా పెడతారు ఫుడ్ మాత్రం. ఇక హీరోలకైతే, హీరోల దగ్గరికి అయితే పోనీయరు ఫ్రెండ్స్, కలవనీయరు. మనం ఒక హీరోకు మనం ఫోటో తీని అక్కడ లొకేషన్ షూటింగ్ అవుతుంది అనుకో, ఆ షూటింగ్లో మనం వీడియో తీసినాం అనుకో, మన ఫోన్ గుంజుకొని పలగొట్టేస్తారు. లేదంటావా ఇయ్యరు గుంజుకొని ఇయ్యరు. అందుకే నేను అక్కడ లొకేషన్ ఖాళీ పోతా అట్ట వీడియోలు తీసుకొచ్చి మీకు చూపిస్తున్నా, అంతేగాని హీరో హీరోయిన్ని తీయనియరు, తీస్తే మన ఫోన్ పోయినట్టే. అందుకే ఎంతో ట్రై చేస్తాం, సార్ మీ ఎమ్మడి ఒక ఫోటో దిగుతాం, మీ ఎమ్మడి ఒక సెల్ఫీ సార్ అంటే తీయనియరు, దగ్గర కూడా రానియరు. ఎందుకంటే వాళ్ళకు అది ముందే వైరల్ అయిపోతాయి కదా, అయిపోతే మళ్ళీ దీన్ని యూట్యూబ్లో పెట్టేస్తే పబ్లిసిటీ అయిపోతే మళ్ళీ బాగుండదని కోట్లు పెట్టి తీస్తారు వాళ్ళు సినిమాలు. మనము అట్లా చేసి తీయడం తప్పు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాళ్ళు లక్షలు లక్షలు పెట్టి కోట్లు కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు. విజయ్ దేవరకొండది షూటింగ్ అవుతుంది, అయితే పోయినాము, దాంట్లో అఘోరి గెటప్ నాది. అయితే మనము సుత్తి కొడుతున్నావు అని అనుకోకండి, సుత్తి కాదు, ఆడ తీయనియరు. కావాలంటే ఎవరైనా అడగండి, అక్కడ షూటింగ్ అయ్యే వీడియోలు తీయనియరు, ఎవరిని కలవనియరు. వాళ్ళ సపరేట్ దగ్గరకు పోనీకి కూడా ఛాన్స్ ఉండదు, గన్మెన్లు ఉంటారు, వాళ్ళకు బాడీగార్డులు ఉంటారు. ఏ మనలా అంటే ఏదో సింపుల్గా మన పాత్రలు ఉన్నంత మట్టుకి మనం చేస్తారు. తర్వాత హీరోది ఉన్నప్పుడు దగ్గరికి ఎవరైనా ముట్టుకొనియరు. ఆ షాట్ అయిపోయిందంటే వాళ్ళు పోయి ఒక బస్సు ఉంటుంది, ఆ బస్సు పోయి రెస్ట్ తీసుకుంటారు, వాళ్ళకి సపరేట్ ఉంటుంది. అయితే హీరోని అయినా సరే కలవనియరు. ఏదో కొత్త కొత్తగా సినీ ఫీల్డ్లో వస్తున్నారు అనుకో, హీరో కానీ హీరోని కానీ, వాళ్ళని ఎవరు గుర్తుపట్టరు కదా, వాళ్ళ గుర్తింపు ఉండదు కదా, వాళ్ళతోటి కలవనిస్తారు. కానీ ఫోటోలు తీయనియరు, సెల్ఫీలు తీసుకొనియరు, మాట్లాడనిస్తారు. మన ఒక తమిళ యాక్టర్ వచ్చినాడు, తమిళ సినిమా చేసిన ఆయన, దాంట్లో హీరోతో మాట్లాడనిచ్చినారు, మాట్లాడినాం. హీరోతో సెల్ఫీ చేతులు పట్టుకో ఇట్లా చేయగలిపితే చేయి కూడా కలిపినారు. వాళ్ళకు గుర్తింపు లేదు.
అయితే వాళ్ళ పేర్లు నాకు తమిళంలో నాకు చెప్పనీకి రాలేదు. ఇంకోటి, మీరు అనుకోవచ్చు, సినిమా పేరు చెప్పరు ఎందుకు, ఏ సినిమా అని. సినిమా పేరు కూడా చెప్పరు మనకు. సినిమా మొత్తం అయినాక వాళ్ళు ఏ పేరు పెట్టుకున్నా అది ఆ పేరు పెట్టుకుంటారు. అప్పటిదాకా మనకు సినిమా పేర్లు కూడా చెప్పరు ఫ్రెండ్స్, సినిమా పేర్లు కూడా చెప్పరు. అందుకే మనకు సెల్ఫీలు తీసుకొనియరు, ఆడికి మన దగ్గర కూడా రానియరు. అందుకే నేను ఖాళీ లొకేషన్ అక్కడ అక్కడ ఈ లొకేషన్ బాగున్నాయా, ఇవి బాగున్నాయా, ఇది బాగుందా అని పెడతా, అంతేగాని ఆ హీరోలతోటి హీరోయిన్ తోటి తీయనియరు. కావాలంటే నేను అబద్ధం చెప్తున్నానో నిజం చెప్తున్నానో వేరే వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. సినిమా పిచ్చి ఉన్నోడు ఉంటారు కదా, హీరో అంటే పిచ్చి, హీరోయిన్ అంటే పిచ్చి ఉంటుంది చూడు. వాళ్ళ దగ్గర పోయినారు అనుకో, ఫోన్ ఇట్లా ఇట్లా ఫోటో తీసుకున్నాను అనుకో, మొన్న రాత్రి షూటింగ్ అయిన ఉండే మేము చేసిన ఉంటే అంత దున్నపోతులతోటి ఎగిరేసుకుంటూ ఆడతారు మన రౌడీలు, దాంట్లో డ్యాన్స్ కూడా చేస్తుంటారు. ఆడి ఆడి ఆడినాక అది కత్తి తీసుకొని దున్నపోతుని నరుకుతున్నాడు అనమాట. అయితే ఆ షాట్ ఉంది, ఆ షాట్ ఒకడు దొంగ షాట్గా తీసేసినాడు. తీస్తుంటే దున్నపోతు ఊరేగింపించి దాన్ని నరుకుతారన్నమాట అమ్మవారి గుడి ముంగట. ఆ షాట్ ఏ రోడ్ అట్లా షాట్ నాడు షూటింగ్ అవుతుంటే ఒక షాట్కి వెళ్ళి తీసేసినాడు వీడియో. తీయంగానే ఏమైంది, వాడు చూసి ఆ ఫోన్ గుంజేసుకున్నాడు. ఇక ఇయ్యలే, ఆడు కాలేలు మొక్కినా ఇయ్యలే. ఎందుకు తీసినావు నువ్వు అని చెప్పి గుంజేసుకున్నారు. పాపం చాలా బాధపడ్డాడు. నేనే నా వీడియో నేను అఘోరి వేషంలో ఉన్న ఫోటో తీసుకుంటా అంటే నన్ను ఫోటో తీసుకొని ఇయ్యలే. నా ఫోన్ గుంజి పట్టుకున్నాం, పెట్టేసుకున్నారు. ఇక ఏదో మనం వాళ్ళతో మనకు కొట్లాడొద్దు, పంచాదొద్దు, మనకేందో మళ్ళీ వాళ్ళు. నువ్వు కూడా హీరోవే, డబ్బులుంటే నువ్వు హీరోవే. నువ్వు ఇక్కడ ఒక 2 కోట్లు పెట్టుకో, ఖతం, నువ్వు కూడా సినిమా తీయొచ్చు, జబర్దస్త్ సినిమా తీయొచ్చు, మంచి సినిమా తీ, దాంట్లో హీరో నువ్వే ఉండొచ్చు, హీరోనిగా పెట్టుకోవచ్చు, మాలాంటి వాళ్ళని పెట్టుకోవచ్చు ఏదో పాత్రలకు, నువ్వు కూడా తీయొచ్చు, నువ్వు కూడా హీరో అయితే ఒక్క సినిమా హిట్ అయిందనుకో సూపర్, మంచి ఫేమస్ అయిపోతావు. చెప్పు, 2 కోట్లు ఉన్నాయా చెప్పు, నిన్ను హీరోగా నేను పెట్టి సినిమా తీస్తాం, నేను కల్పిస్తా, మంచి మంచి డైరెక్టర్లను కల్పిస్తా, మంచి మంచి వాళ్ళని కల్పిస్తా. నీకు 2 కోట్లు ఉంటే చెప్పు, నేను కల్పిస్తా. మంచి మంచి ప్రొడ్యూసర్ ఎదురు చూస్తారు, కథలు రెడీ ఉన్నాయి, కానీ డబ్బు పెట్టేటోడు లేరు. డబ్బు పెట్టేటోడు కావాలంటున్నారు. నాకు పెట్టమన్నారు, నాకు అంత స్తోమత లేదు సార్ అని చెప్పేసిన. మరి మీ దగ్గర వాళ్ళకాడ స్తోమత ఉంటే నాకు ఫోన్ చేయండి, నా ఫోన్ నెంబర్ కూడా ఉంది అలా, ఇదే ఫోన్లో ఫోన్ చేయండి, నాకు కలవండి, నేను డైరెక్టర్లను కల్పిస్తా. మంచి కథ గీత రెడీ ఉంది, సూపర్. ఒక్క సూపర్, ఒక్క అది మిర్రర్ ఉంది చూడు, హీరో ఎట్లా ఉన్నాడు, సన్న బక్క, హీరో ముఖం కూడా సక్కలేదు, హీరో ముఖమే లేదు అది. కానీ ఎట్లా సూపర్ హిట్ అయిపోయింది ఆ సినిమా. అట్లా మీ అదృష్టం బాగుంటే మీరు కూడా కావచ్చు, సూపర్ హిట్ హీరో కావచ్చు మీరు. ఇంకోటి ఫ్రెండ్స్, సినిమా పిచ్చి పెట్టుకోకండి. ఆ దేవుడు కాదు వాళ్ళు, వాడు మనలాంటి వాడే. సినిమా పిచ్చి పెట్టుకోకండి, మీరు కూడా ఒక హీరో అనుకోండి. వాళ్ళకంటే ఎక్కువ ప్రేమ తల్లిదండ్రులని, జన్మమిచ్చిన తల్లిదండ్రుల మీద ప్రేమ చూపెట్టండి. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం పుట్టలేం, మనం ఇది ప్రపంచాన్ని చూడలే. అందుకే హీరోల కంటే బెస్ట్ మన తల్లిదండ్రులను ప్రేమించండి ఫస్ట్, రోడ్డు పాలు చేయకండి. మెయిన్ హీరో హీరో హీరోని అనుకుంటూ పిచ్చి పెట్టుకోకండి. పిచ్చి ముదిరి పిచ్చోళ్ళు అయిపోతారు. ఏదో వాళ్ళని చెల్తిగా వాళ్ళు మనలాగానే చూడండి, వదిలేయండి. కానీ అంత పిచ్చి ముదరొద్దు. తల్లిదండ్రులను ఎక్కువ చూసుకోండి, రోడ్డు పాలు చేయొద్దు. మనలాగానే వాళ్ళు కూడా, నీకు డబ్బు ఉంటే నువ్వు కూడా హీరో అవుతావు. కానీ మనం హీరోతో పోయి చేయగలిపినాం అనుకో, మళ్ళీ పక్కకు పోయి చేయగాడుకుంటారు సబ్బు పెట్టి. మనం అనుకుంటే వాళ్ళకంటే బెస్ట్ మనమే, ఆ హీరోల కంటే బెస్ట్ మనమే. ఓకేనా? పిచ్చి పెట్టుకోకండి, సినిమా పిచ్చి పెట్టుకోకండి. వాళ్ళు కూడా మనలాగానే. మీకు అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ లొకేషన్ అంతా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.